Hi hello welcome to my channel Airas village vlogs. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా ఇక్కడ చాలా బాగున్నాము. మా మార్నింగ్ అయితే ఇక్కడ ఫైవ్కే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మా పిల్లలకి బస్సు చాలా ఎర్లీగా వచ్చేస్తుంది అనమాట. మేము అందుకే ఫైవ్కి లేస్తే కానీ మాకు పనులన్నా అవ్వవు. పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేసి ఇప్పుడు వీడియో అయితే తీస్తున్నాను అనమాట. చూసారు కదా, మార్నింగ్ అయితే సెవెన్ ఓ క్లాక్ అయిందండి. చూడండి సూర్యుడు మనకి పొద్దు ఎలా వస్తుందో బయటికి చూస్తున్నారు కదా. మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు స్కూల్కి. ఇప్పుడు వాళ్ళని బస్సు అయితే ఎక్కించాలని తీసుకెళ్తున్నాను అనమాట. చూసారా మా పాపని ఎలా నవ్వుతుందో. హాయ్ చెప్పమంటే చెప్తూ చెప్పను అని నవ్వుతూ ఉందండి. ఈరోజు జీన్స్ అయితే వేసుకుందనమాట. అందుకే ఆ పాకెట్స్ ఉంటాయి కదా ప్యాంట్కి, వాటిలో హ్యాండ్స్ పెట్టుకోవాలని చాలా ట్రై చేస్తుంది పాపం. చూడండి అదేమో ఎలా వెళ్తుందో లోపలికి. చూడండి పాకెట్స్లో ఎలా పెట్టుకుంటుందో. మనకి మాటలు చెప్పుకుంటూ మనం ఏదైనా మాట్లాడామనుకో ఎగతాళి చేశారని చెప్పి అట్లా కూర్చుండిపోయిందనమాట. చూడండి లేసి ఇంక వెళ్దాంపా స్కూల్కి అని చెప్తుంది. వాళ్ళ అక్క అయితే లోపలైతే ఉందన్నమాట. మరి అక్క ఏది అంటే అక్క వెనకాల వస్తుంది, మనం వెళ్ళిపోదాం అంటుంది. చూడండి ఎంత స్టైల్గా పెట్టి నడుస్తుందో చూస్తున్నారు కదా. మామూలుగా మామూలు పిల్ల కాదండి. చూడండి ఎంత స్టైల్గా వెళ్ళి ఎలా నడుస్తుందో చూడండి. వాడు ఎందుకు పరిగెడుతున్నాడు, ఏదో వచ్చిండిద్ది. రా మమ్మీ అంటుంది ఆగి, నేను ఆగేలని వెళ్తుంది. దమ్ముంటే పట్టుకుర షెకావత్ అనే డైలాగ్ మామూలుగా చెప్పదు, నేను చెప్పమంటున్నాను ఆ డైలాగ్ అయితే.
మామూలుగా వెయ్యి.
షూలోకి అయితే మట్టి వెళ్ళిందంట, అందుకే తీసుకుంటుంది, మట్టి పడింది మమ్మీ అని నడుస్తుంది చూడండి. అక్కడ మాకు మమ్మల్ని పిలుస్తున్నారన్నమాట. ఏంది ఉదయాన్నే లేచారేంటి, ఏం చేస్తున్నారు ఏంటి అని. చూసారా, పల్లెటూరులో అందరూ అడుగుతూ ఉంటారండి బయటకు వస్తే చాలు ఏం చేస్తున్నారు ఎప్పుడే లేచారని. స్కూల్ పంపిస్తున్నా, మేము ఇప్పుడే ఐదింటికి లేయాలి, మేము సెవెన్కి స్టార్ట్ అయిపోతున్నాం, బస్సు వచ్చింది కదా పిల్లల్ని రెడీ చేస్తారని చెప్తున్నాను. వాళ్ళంతా కరువు పనికి అయితే వెళ్తున్నారండి. చూసారుగా అక్కడే ఆ చెట్టు ఉన్న దగ్గరే కరువు పని చేస్తారు వాళ్ళందరూ, ఇంటి దగ్గరేనమాట. అందరు కరువు పనికి అయితే బయలుదేరిపోయారు. ఇక్కడ పాప నేను బ్యాగ్స్ తీసుకొని రమ్మని చెప్తున్నాను, తనైతే బ్యాగ్స్ అయితే తీసుకుంటుంది. ఇది ఎక్కదు కదా అని చెప్తుంది. ఫస్ట్లో అయితే నేను వెళ్ళను అని బాగా అయితే సతాయించిందండి. ఇప్పుడు అదేం లేదు, బాగా వెళ్తుందన్నమాట. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు ఒక్కొక్కసారి పేచి పెట్టిద్ది, మమ్మీ నేను నీ దగ్గరే ఉంటా, లేదంటే అమ్మమ్మ దగ్గర ఉంటా, నేను వెళ్ళను స్కూల్కి అది ఇదని. ఇంటి దగ్గర ఉంటే బాబుని అస్సలు వదలదు, వాడినైతే ఏడిపిస్తూనే ఉంటుంది, ముట్టుకుంటానే ఉండిద్దండి. అందుకే ఎలాగోలా ఏదో ఒక మాటలు చెప్పాను, ఖచ్చితంగా తనైతే స్కూల్కి పంపిస్తాను. మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ దాకా అక్కడే ఉంటారు వాళ్ళు. ఇక్కడ చిన్న బాబుతో సహా మమ్మల్ని కూడా అంతే ప్రాణాలు తీస్తుందండి ఇంటి దగ్గర ఉంటే. గొడవ మామూలుగా చేయదు, ఏదో ఒకటి కదిలించుకుంటూనే ఉండిద్ది, గొడవ చేస్తూనే ఉండిద్ది. ముఖ్యంగా ఏడుస్తూ ఉండిద్దండి, పద్దాకులు చేదర పుట్టేటట్లు ఏడుస్తుంది. ఒక్కసారి ఏడవడం మొదలు పెట్టిందంటే ఇంకా ఆపే సమస్యే లేదు. చూసారా, మార్నింగ్ సెవెన్కి అయితే మాకు కరువు పని అయితే స్టార్ట్ అయిపోతుంది ఇక్కడ. ఎందుకంటే మా కొన్ని ఊర్లలో తొమ్మిది గంటలకు అట్లా వెళ్తారు. మా ఊర్లో సిక్స్కే సెవెన్కి అట్లా వెళ్తారు. ఎందుకంటే కొంచెం చల్లగా ఉండిద్ది కదా, మళ్ళీ నైన్ నుంచి అంటే బాగా ఎండగా ఉండిద్ది, ఎండకైతే చేయలేరు కదా. అందుకని మాకు మా ఊర్లో సిక్స్కి సెవెన్కి అలా వెళ్తారండి. ఎంత దూరమైనా సరే వాళ్ళు ఎక్కడ చెప్తే మనం అక్కడే చేయాలి. ఇప్పుడైతే మా ఇంటి ముందే చేస్తున్నారు అన్నమాట. చూసారా, మా బుడ్డది రెడీ అయ్యి పరిగెడుతుంది. అక్కడికి చూడండి ఎటు వెళ్తుందో, ఒక్క చోట ఉండనే ఉండదు. అక్కడ ఆకులు ఉన్నాయి కదా, పొగాకు అవన్నీ వేశారు, అక్కడికి వెళ్తాను అని చెప్పి చూడండి ఎట్లా వెళ్తుందో. ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండనే ఉండదు. నేనేమో పిలుస్తున్నాను, వద్దమ్మా అటు వెళ్ళకూడదు, బస్సు వస్తుంది అది ఇది అని చెప్తే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది. ఒక్క చోట అయితే కదలకుండా ఉండదండి. చూడండి బ్యాగ్ తెలిచుకొని ఎంత బాగా నడుస్తుందో. స్కూల్కి వెళ్తే హ్యాపీ, ఇంటి దగ్గర ప్రశాంతంగా ఉండొచ్చు. మనం అలవాటు అవ్వదు అది ఇది అనుకుంటే కుదరదు కదండి. నెక్స్ట్ ఇయర్ అయినా పంపాలి, తప్పదు కదా. సరే, పెద్ద పాప అయితే వచ్చేసింది, నవ్వుతుంది. ఏదో మర్చిపోయిందంట నాతో చెప్తుంది, గోరు ఏదో చెప్తుందండి. ఫింగర్కి నే నెయిల్స్ ఉంటాయి కదా, నెయిల్స్ ఏదో మర్చిపోయిందంట, అంటే స్టిక్కర్ లాగా ఏదో పెట్టేసుకుంది. చూసారా, అక్కడ పలకరిస్తున్నారు పిల్లల్ని అయితే. అప్పుడు వెళ్తున్నారా స్కూల్కి, రెడీ అయ్యారా అని చెప్పేసి ఇద్దరు చూడండి ఎలా రెడీ అయ్యి నిల్చున్నారు. బస్ చూడండి అక్కడ ఉంది కదా, మేము అక్కడికే వెళ్ళి ఎక్కుతాము, ఇక్కడ ఎక్కము, కిటికీ దగ్గరే మాకు ప్లేస్ కావాలి అంటున్నారు. లేదమ్మా బస్ అయితే చాలా దూరంగా ఉంది కదా, అంత దూరం ఏం నడుస్తారు బ్యాగ్తో బ్యాగులతోటి, వద్దని చెప్తున్నాను. మా పెద్ద పాప అయితే లేదు మేము అక్కడే ఎక్కుతామని గారాబం చేస్తారు. ఎందుకు ఇటే కదా ఎలాగో బస్సు వస్తుంది, మళ్ళీ అక్కడంత దూరం వెళ్ళి వెళ్ళి బస్సు ఎక్కేది దేనికి అని నేను అరుస్తున్నాను. అక్కడైతే ఒక ఆమె అడుగుతుంది, వెళ్తున్నారమ్మా పిల్లలు ఇద్దరు వెళ్తున్నారా స్కూల్కి అంటే అవును అని చెప్తున్నాను. ఎవరో ఒక రోడ్లో ఉంటే అందరూ అడుగుతూనే ఉంటారండి, ఏం చేస్తున్నారు పిల్లలు, ఏం చేస్తున్నారు, ఇంట్లో బాబు ఏం చేస్తున్నాడు అది ఇదని. చూసారా, నేను చెప్తున్నా కూడా వినకుండా వెళ్ళిపోయారు వాళ్ళిద్దరైతే. అక్కడే ఎక్కుతాం బస్సు అని చెప్పేసి బస్సు అయితే ఆగింది కదా, ఫస్ట్ ఎక్కితే వాళ్ళకి ఏంటంటే కిటికీ దగ్గర ప్లేస్ కావాలని అనుకుంటారు. ఫస్ట్ ఊర్లోకి వెళ్ళి ఇటంతా వచ్చేసరికి లేట్ అవుతుందని వాళ్ళు అలా అనుకుంటూ ఉంటారు. చూసారా, ఆ గుంతలోనే ఇప్పుడు అదంతా క్లీన్ చేయాలన్నమాట. వాళ్ళందరూ చూస్తున్నారు నేను వీడియోస్ తీస్తున్నాని, ఎవరి కాళ్ళు పని చేసుకుంటూ అక్కడ అదంతా క్లీన్ చేసుకుంటూ ఉంటారండి. ఎక్కువ శాతం కరువు పనికి మార్నింగ్ చాలా తక్కువ మందే వస్తారు. ఎందుకంటే అందరికి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా ఇస్తున్నారు కదా పొగాకు వెళ్తే, అందుకని కరువు పనికి రారు. ఎవరో ఇంటి దగ్గర పనికి వెళ్ళలేని వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే కరువు పనికి అయితే వస్తారు. చూసారా ముసలోళ్ళు అలాంటి వాళ్ళు, మేము ఇంకే పనికి వెళ్ళలేదు కదా ఈరోజు అనుకున్న వాళ్ళు మార్నింగ్ కరువు పనికి వెళ్ళినా వస్తాయి కదా డబ్బులు అనే వాళ్ళే వస్తారు. ఇప్పుడు పనులు ఎక్కువగా ఉన్నాయండి, పొగాకు కంది అన్నీ వచ్చేసాయి కదా, ఎవరి పనులకు వాళ్ళు వెళ్తూనే ఉంటారు. ఇక్కడ ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నోళ్ళు, చేయలేని వాళ్ళు, పనికి వెళ్ళలేని వాళ్ళు, లేకపోతే ఈరోజు వేరే పని ఉంది అనుకున్న వాళ్ళు మాత్రం పనికి వెళ్ళకుండా ఇలా మార్నింగ్ అయితే కరువు పనికి వస్తారు.
చూడండి మీరే ఎలా చేస్తున్నారు. అక్కడున్న కంప చెట్లు అవన్నీ ఉంటాయి కదండి, అదంతా కొట్టేసి రోడ్డు అంటే రోడ్డు కదా, తారు రోడ్డు కదా, అటుకే ఇటుకి క్లీన్గా ఉంటుందని చెప్పేసి కరువు పనిలాగా చేస్తే అలాగైనా క్లీన్ చేస్తారని చెప్పి అలా చేస్తారనమాట. అక్కడ పెట్టేశారు ఈ కంప అవన్నీ కొట్టేస్తారు. అప్పుడు రోడ్డుకి ఎదురు లేకుండా సైడ్ అటు సైడ్ ఇటు సైడ్ నీట్గా ఉండిద్దని అలా చేపిస్తారండి. మీరే చూడండి, అక్కడున్న కర్రలు కానీ కంపలు కానీ ఏది ఉంటే అదన్నీ కొట్టేసుకుంటూ కాల్ చేసుకుంటూ వెళ్తారు. ఇక్కడ పిన్ని చూడండి ఎలా దిగుద్ది ఇప్పుడు. మేమేమో దిగు అంటున్నాం, ఎలా దిగాలంటే మేమేం బాగా జారేసే జారుడు బల్ల అలాగని చెప్తున్నాము. చూడండి జారుతుంది చూడండి, మేము దిగుతూ జా అబ్బా గొంతులోకి అయితే వెళ్ళిపోయింది. మేమేమో జా.